అంటే ఈ రాగద్వేషాలతో ఎవరి చేత భక్తి కాదు. ముందుకు రాగద్వేషాలన్నీ దూరం అయి అయినప్పుడు కదా మనము సుఖము శాంతి ఆనందం పొందగలుగుతాం. వేద శాస్త్రములు పట్నా చేసి బుద్ధి వారికి అర్పణ చేసి నల్లరాతలకు తనను అమ్మి మర్చి వివేకం. అంటే ఇప్పుడు వేదాలు శాస్త్రాలు అందరు చదువుతున్నారు, కానీ అందులో ఎంత మటుకు సత్యం ఉన్నది, ఎంత మటుకు పొల్లున్నది దాని మీద ఓలి విచారం చేస్తలేదు. అన్నీ రాసిన అన్నీ సత్యం ఉన్నాయి కదా, వాళ్ళు వట్టిగా ఎందుకు రాస్తారు? ఇప్పుడు మనం అందరూ అవే అవే నమ్ముతున్నాం కదా, వేదాలు శాస్త్రాలు ఏం చెప్తున్నా అవే నమ్ముతున్నాం. కానీ అందులో ఎంత మటుకు సత్యం ఉన్నది, ఎంత పండుగ పళ్ళు ఉన్నది దాని మీద ఓడి విచారం చేస్తలేదు. చూడు ఆ శాస్త్రాల రాతలు ఎట్లున్నాయట. అగస్త్య మహర్షి సముద్రంని తాగేసిండట. అగస్త్య మా మా ముని సముద్రంని అట్టగొట్టిండట తాగు తాగి. ఎట్లన్నావియా సముద్రం తాగేసిండట నీళ్ళని. మరి రాములు ఆదరి కట్టిండు, ఆరది కట్టిండు. మరి అగస్త్య మహర్షి కొంచెం చెప్పిన వాటికి ఆయననే కట్టబెట్టుండే కదా నీళ్ళు. ఆ బాండం కట్టేటి అవసరం ఏముండే మరి? మరి బాండం కట్టినోడు పెద్దగనా, నీళ్ళు అట్టబెట్టినోడు పెద్దగనా? విచారం చేస్తున్నారు. అందుకు ఇవన్నీ శాస్త్రాల మాటలన్నీ విపరీతం ఉన్నాయి భయ్ ఇవన్నీ. అందుకు ప్రతి మాటల విచారం చేయాలి, వివేకం చేయాలి. మనకు ఆత్మ నచ్చిన మాటనే పట్టుకోవాలి, ఆత్మకు నచ్చని మాటని పట్టుకోవద్దు. మాంధాత మొగోళ్ళు ఆది లేక మొగోని కడుపున పుట్టిండట మాంధాత. చూడు ఎట్లున్నాయి పుడతాడు వలన ఆది లేక మొగోని కడుపులో పుడతాడా? ఇప్పటిదాకా చూసినా ఊళ్ళనన్నా మనం మరి అవి ఆయన నమ్ముతున్నారు. అవి రాసిన అబద్ధాలు రాసిన, అరే రాసినోడు ఎట్లా రాసిండు, తనతోనికైతే బుద్ధి కాలేదా?
అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టిండు? హరికి శివునికి పుట్టిండట. చూడు ఎట్లనే కథలు ఇవన్నీ. అయ్యప్ప స్వామి హరికి శివునికి పుట్టిండట, ఇద్దరు మగోళ్ళకి పుట్టిండట. ఎట్లా అదే మరి మన జ్ఞానం అంతా అంతా ఇదే అయిపోతుంది. విచారం చేయ వివేకం వివేకం విచారం చేయక మూఢ నమ్మకాలన్నీ పోతున్నాం మనం. అదే గురుభక్తి అంటే మూఢనమ్మకాలని దూరం చేసింది, అదే గురుభక్తి. ఇంకా కూడా లోకులకు అర్థం కాకండి. గురుభక్తులు అంటే భస్మాలు పోయాలా, మాలలు తింపాలా, పూజలు చేయాలి అంద కాదు, అది కాదు. మూఢనమ్మకాలన్నీ దూరమైంది, అదో గురుబోధ. మనలో మూఢనమ్మకాలు ఇవ్వకలేవు. అవి ఆ మాటలు రాసిన నుండి బట్టే రాసిందా అందామా? రామాయణ చెప్తున్న చెట్లు మాట్లాడినాట, చెట్లు ఆంజనేయుతో మాట్లాడినాట. ఆంజనేయుడు రాములకు లక్ష్మణుడికి బాణాన్ని తలిగి మూడు చచ్చి పడిపోయింది కదా. అప్పుడు వైద్యుడు అంటాడు, హిమాలయ గుట్టకు పో, అలా చెట్లు జగ జగ మెరుస్తాయి, ఆ జడి పుట్టిని తీసుకురా అంటే అప్పుడు హనుమంతు పోతున్నాయట. ఈ చెట్లు అంటే అట, అరే మన కోసానకు రాములు కార్యం కోసానకు మనకు కొనబోతున్నాడు, మనము రాముల కార్యముల వడాల అని ఆ చెట్ల కూడా చూస్తే అన్ని చెట్లన్నీ మెరుస్తున్నాయట. ఆ చెట్టు అంటే నేను సంజీవనం నన్ను కూడా, ఇక్కడ చెట్టు అంటే నేనే సంజీవనం నన్ను కూడా, ఇక్కడ చెట్టు అదే అది కాదు నన్ను నేనే సంజీవనం నన్ను ఆయనకు తోయకుండా అంటే గుప్ప గుట్టలు లేపుకోకుండా ఏంటంటే ఆయన పరిచయం అయిపోయింది. అరే ఈ చెట్టు అంటే నేను, ఈ చెట్టు అంటే నేను, ఈ అరే ఆఖరికి ఆయన పరిచయం గుట్టనే లేపుకొని పోయినట్టుగా చూడు ఎత్తునే కథ ఇక. ఒక చిన్న మనిషి గుట్ట లేకపోతాడా? ఇలా విచారం చేస్తున్నా ఎవరైనా బోల్ చేస్తలేరు భయ ఇవన్నీ. అదే మరి ఆ రాసినోడు ఎట్లా రాసిండో ఎట్లా, కానీ ఇవి చదవడం చేతే బుద్ధి కాలే కదా. పొట్ట కోసము వరలు వేత జ్ఞానము లేక ఇద్దరు మునిలి చివరిలో నరకం. అంటే పొట్ట కోసను వలలు వేసిరి తిరిగి తిరిగి మంత్రాలు ఆమె జ్ఞానము లేక ఇద్దరు మునిగిరి చివరిలోన నరకము. అంటే జ్ఞానంతోని జీవుని కళ్యాణం ఉన్నది. జ్ఞానం పొందుకున్నప్పుడే కదా జీవుడు ముక్తమవుతాడు. అప్పుడు ఏమన్నా అంది జన్మ వచ్చిన దానికి ఏమన్నా లాభం పొందుకుంటాడు. అజ్ఞానంతో బంధనే ఉన్నది, దుఃఖాలు ఉన్నాయి. అందుకు ఏ మూర్తి ఏ మూర్తి నీ ముందుగా, ఏ మూర్తి నీ ముందుగా. చూడు చాత్రితం చూడు చాత్రితం ఏ మూర్తిని ముందుగా, ఏ మూర్తిని ముందుగా. అలాగా చేయు కర్మ, అలాగా చేయు కర్మ. ఆ నిలపు స్వభావం ఏ మూర్తిని ముందుగా, ఏ మూర్తిని ముందుగా. ఇప్పుడు మనము రాముణ్ణి దేవుడు అంటున్నాం, ఈ మాట సత్యమే. అయినా అయినా కూడా మన మేరగానే పుట్టినోడే కదా. అవు, మన మేరగానే రాముడు కూడా పుట్టిండు, మన మేరగానే పుట్టిండు, ఆయన మన మేరగానే చనిపోయిండు. ఆయన ఎట్లా దేవుడైండు? ఆయన గుణాలతో దేవుడైండు. దేవుని గుణాలు తెచ్చుకుంటే అందరూ దేవుళ్ళే, అందరూ బ్రహ్మ స్వరూపమున్నలిగా. ఇలా ఎన్ని ఆత్మను ఎన్ని జీవులను అన్నిట్లా దేవుళ్ళే ఉన్నారు. కానీ జీవుడే దేవుడు అన్న మాత్రాన కాదు, దేవుడు కాబడుతున్నది. దేవుడు ఎప్పుడైతాడు? దేవుని గుణాలు తెచ్చుకున్నప్పుడు కదా దేవుడు అవుతాడు.
అందుకు రాములు ఆయన కర్మాలు, స్వభావము, గుణాలు, ఆయన మంచి కర్మాలు చేసిండు కాబట్టి ఆయన దేవుడై కూర్చొని మందిరాల్లో కూర్చున్నాడు. అట్లా మనం కూడా మంచి కర్మాలు చేస్తే మనం కూడా దేవుడవుతాం. ఇప్పుడు మన ఈ గుణాలు ఎత్తున్నాయి, రాక్షస గుణాలు ఉన్నాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, ఇవన్నీ రాక్షస గుణాలే. ఈ రాక్షస గుణాలన్నీ పోయినప్పుడు మనము మంచి గుణాలు తెస్తున్నప్పుడు అప్పుడు దేవుడు అవుతాడు. ఇప్పుడు చూడు, మనం పుట్టున్నాం. పుట్టినప్పుడు భూమి మీద వచ్చినప్పుడు శుద్ధము దేవుని రూపంగా భూమి మీద వచ్చినాం. పిల్లలు ఏమన్నా కలితం ఉండేనా? చిన్న తంటి పిల్లని దగ్గర రాగద్వేషాలు ఉండేనా? కపటాలు ఉండేనా? కామక్రోధాలు ఉండేనా? ఏం లేకుండా దేవుని రూపంగా భూమి మీద వచ్చిండు. మర్రగా సంగతి గుణం సోపతి గుణంతో ఇవన్నీ రంగులన్నీ ఎక్కించుకున్నాడు. ఇక కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం ఇవన్నీ పెట్టుకున్నాడు. పెట్టుకొని తన రూపంని మార్చేసుకున్నాడు. మరి గురి దగ్గరికి ఎట్టుకు అన్ని పోతున్నావు, అదే మొదటి రూపం రాతందుకని గురి దగ్గరికి పోతున్నావు. గురి దగ్గరికి పోయినప్పుడు ఎందుకు? అది మొదటి రూపం ఎప్పటిదాకా నువ్వు రావో అప్పటిదాకా నీ కళ్యాణం అయ్యేది కాదు. అందు కాబట్టి గురువు తనువు మనసు అర్పణ చేసుకుంటున్నాడు. తనువు మనసు వాచ అర్పణ అయింది, నువ్వు మొదటి రూపంలో వచ్చినావు. అప్పుడు అన్న కదా మొట్టమొదట పది దోషాలు ఎప్పటిదాకా దూరం కావు, అప్పటిదాకా స్త్రీకరణ శుద్ధి కాదు. చూ స్త్రీకరణ శుద్ధం అయినప్పుడు కదా మనది మన కళ్యాణం కావాలి. అందుకు ఇప్పుడు గా రాములు చూడు, ఆయన మంచి స్వభావము, కర్మాలు, గుణాలు తెస్తున్నాడు కాబట్టి దేవుడై కూర్చున్నాడు. అంటే మనమేనా మంచులే కదా వాళ్ళు కూడా. శ్రీకృష్ణుడు వాళ్ళు మంచి కర్మాలు చేసిండు, మంచి కర్మాలు చేసి లోకులకు హితం చేసిండు, లోకులకు సుఖం కలిగజేసిండు కాబట్టి అది దేవుళ్ళై కూర్చున్నాడు. మనం కూడా ఆ ఆ విధంగా మనకు గుణము, స్వభావం, కర్మాలు చేస్తే మనకు కూడా అయితం కావన్నమాట కదా. అందుకు ఇప్పుడు ఎవరైతే జీవుడు తనను తాను శుద్ధం చేసుకొని రాగద్వేషాలు కామక్రోధాలన్నీ దూరం చేసుకొని ఉన్నాడో అడు ఆత్మ అయిపోయింది. ఆత్మ అయింది. తనను తాను శుద్ధం చేసుకున్నోడు ఆత్మయుడు. మరి తనను తాను శుద్ధం చేసుకున్ను చేసుకొని పరుల ఆత్మను శుద్ధం చేస్తున్నాడు, అవి పరమాత్మ అయింది. తనను తాను శుద్ధం చేసుకున్నాడు ఆత్మయుడు. మరి తాను శుద్ధమై పరులను శుద్ధం చేస్తున్నాడు, అది పరమాత్మ. ఏ జీవుడైతే తన భాగ్యంని సుధారించుకున్నాడో, తనను తాను శుద్ధం చేసుకున్నాడు, దుర్ దుర్గుణాలన్నీ దూరం చేసుకున్నాడు, అడు భాగ్యవంతుడైపోయింది. ఆయన తా తనను తాను శుద్ధం చేస్తూ చేసుకొని ఇతరుల భాగ్యాన్ని దూరం శుద్ధం చేస్తున్నాడు, అది భగవంతుడైపోయింది. మనము దేవుడు అంటే ఎక్కడిని పోతున్నాం? ఎక్కడ ఏ దేవుడు లేదు, జీవుని పెట్టి ఎక్కడ దేవుడు లేడు. ఇప్పుడు ఏ ఇప్పుడు ఏ దేవుడని అనుకుంటాం? అలా పుట్టిన వాళ్ళే కదా, జీవులే కదా. ఇప్పుడు రాములు కూడా పుట్టిండు జీవుడే. అందుకు ఎప్పటిదాకా మనము తనువు మనసు వాచ శుద్ధి కాదు, అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు. అందుకు.